ఈ మధ్యన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలు పెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ముచ్చటగా మూడు రోజులు అన్నట్టుగా ఐదు రోజులతో సమావేశం ముగించారు. ప్రజోపయోగకర చర్చలు ఏమీ జరగలేదు. పాపం దివాళా తీసిన గల్లాపెట్టిలాగా ఉంది అసెంబ్లీలో వైఎస్ఆర్ పార్టీ నాయకుల అటెండెన్స్. ముఖాలు మాడిపోయి కందగడ్డల్లాగా పాపం ఇంటికి పోతున్నాం, మళ్ళా ఈ సభకు రాగలమా లేవా అన్న భయాందోళనతోటి వాళ్ళంతా గడిపారు. అసెంబ్లీకి హాజరు కాలే, ఎవరు ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. ఆఖరి రోజునైతే అసలు కోరం లేదు. ఐదుగురే ఐదుగురు ఉన్నారు, మేము పన్నెండు మంది ఉన్నాం, ఐదుగురే ఐదుగురు ఉన్నారు. కోరం లేక ఇరవై నిమిషాలు బెల్ల మోగుతూనే ఉంది. అంటే ఏ పరిస్థితికి వెళ్ళిందో వైఎస్ఆర్ పార్టీ ఒకసారి అర్థం చేసుకొని కోరుతా ఉన్నాం. ఆ తర్వాత గంటకు వాయిదా వేశారు. మరలా రెండున్నర గంటల తర్వాత చర్చకు ఉపక్రమించారు. టీ బ్రేక్ రెండున్నర గంటలు. అంటే ఎంత గందరగోళంలో ప్రభుత్వం ఉందో ఇది ఒక నిదర్శనం. చరిత్రలో ఎప్పుడూ లేదు. సమయాన్ని గుర్తుపెట్టుకొని నడపడం ఆనవాయితీ. తొమ్మిది గంటలంటే తొమ్మిది గంటల గంట మోగుతుంది, స్పీకర్ గారు వచ్చి కూర్చోవాలి. గవర్నర్ గారి ప్రసంగం ఇరవై రోజు ఇరవై నిమిషాలు ఆలస్యం. పాపమైన నాలుగు గ్లాసులు నీళ్ళు తాగాడు ఆ ప్రసంగం చేయటానికి. ఆ తప్పుల్ని అవాస్తవాలని జీర్ణించుకోలేక గవర్నర్ గారు కూడా అర్థమైపోయింది రాష్ట్ర పరిస్థితి. ఆయన జీర్ణించుకోలేక నాలుగు గ్లాసులు నీళ్ళు తాగాడు. అబద్ధాలు చెబుతున్నాము, వాస్తవ విరుద్ధంగా మనం చెప్పాల్సి వస్తుందని బాధతో. ఇక్కడ ఒక చిన్న ఒకటే ఎగ్జాంపుల్, ఉద్యోగ కల్పనకు సంబంధించి ముఖ్యమంత్రి గారు రెండున్నర లక్షల ప్రభుత్వ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అధికారంలో రావడంతో మొదటి సంతకం పెడ ఆయన చాలా వాటికి చెప్పాడు మొదటి సంతకం అని. మొదటి సంతకం పెట్టి ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పిన పెద్ద మనిషి ఒక్క ఉద్యోగమైనా కల్పించాడా?
మేము ఇన్ఫర్మేషన్ యాక్ట్లో రెండు వేల పద్నాలుగు పదిహేను పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం హయాంలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎంత పెట్టుబడులు వచ్చినాయని వివరాలు అడిగాము మేము. దాంట్లో వాళ్ళు ఇచ్చింది ఆ మధ్యకాలంలో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై పరిశ్రమలు వచ్చాయని యూనిట్స్ ఎంఎస్ఎంఈలో కానీ ఎల్ఎంలో కానీ ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై వచ్చాయి. ఐదు లక్షల పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క ఉద్యోగాలు ఆ హయాంలో వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే సబ్జెక్ట్. ఉద్యోగాలే ఇవ్వలేదు, పరిశ్రమలే రాలేదు, పెట్టుబడులు రాలేదని చెప్పిన పెద్ద మనిషికి ఇవాళ ఒకటే ఎగ్జాంపుల్. దాంట్లో కూడా వారి హయాంలో వారిచ్చిన జీవో ప్రకారమే ఇదిగో వాళ్ళు ఒకటి ఆరు రెండు వేల పంతొమ్మిది నుంచి నిన్నటిదాకా కూడా వాళ్ళు సైన్ చేసిన ఎంఓఎస్ మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల యాభై నాలుగు కోట్లు అని చెప్పారు. కానీ దాంట్లో ఎస్టాబ్లిష్ అయిన పద్దెనిమిది ఎంఓఎస్, వచ్చిన పెట్టుబడి ఐదు వేల ఏడు వందల పది కోట్లు. మీరు ఎంఓఎలు కుదుర్చుకుందేమో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల రెండు వందల యాభై తొమ్మిది అయితే మీకు వచ్చిన పెట్టుబడి ఐదు వేల ఏడు వందల పది, ఉద్యోగాలు ఇచ్చింది తొమ్మిది వేల నూట యాభై ఎనిమిది. ఇది మా మేం చెప్పలా, ఇదిగో మీ ప్రభుత్వం మీరు ఇచ్చింది ఏమిటో. ఐదేళ్లలో ఐదు లక్షల పదమూడు వేల ఉద్యోగాలు కల్పించి అన్ని ఇండస్ట్రీ తెప్పిస్తే మీకు ఎందుకు ఇండస్ట్రీ రాలేదు, ఉన్నాయి ఎందుకు పోయినాయి? ఇవి మాట్లాడదామంటే మైకులు ఎవరు మాట్లాడినవారు, రోజు ఎక్స్పెల్ చేయటం ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. గత నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసాల కాలంలో కొన్ని నిమిషాలు కూడా మాకు మైకులు ఇవ్వలే. నిన్న ఆయన స్కోత్కర్ష, నేను బ్రహ్మాండంగా చేశాను, సమాన అవకాశాలు ఇచ్చాను. స్పీకర్ గారు మతి ఎక్కడుండి మాట్లాడుతున్నారో అర్థం చేసుకోండి. రికార్డులు తీద్దాం, ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లు ఇచ్చారు ప్రతిపక్షానికి? ప్రతిపక్ష నాయకుడికి మైక్ ఇచ్చారా? డిప్యూటీ లీడర్లైన మాకు మైక్ ఇచ్చారా? మాట్లాడనిచ్చారా?
అసెంబ్లీని గ్రాప్ చేశారు మీరు. మీ మీ ప్రచార ఆర్భాటాలకి, తప్పుడు ప్రచారాలకి వేదికగా వాడుకున్నారు. మమ్మల్ని బయటకు గెంటేయటం, తప్పుడు ప్రచారాలు చేసుకోవటం, ప్రకటనలు చేయటం. చిన్న ఎగ్జాంపులే ఇచ్చాను నేను. అన్ని రంగాలని నిర్వీర్యం చేశారు. ఆఖరికి బుగ్గన గారు చెప్పి ఆయన ఒక అప్పుల అప్పారావు, అప్పులు తేవడం కోసం ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు తప్పితే ఆయన చేసింది ఏం లేదు. ఇవాళ కాంట్రాక్టర్లు రోడ్డు మీద అల్లరి చేస్తూ ఉన్నారు విజయవాడ సెంటర్లో, మా బిల్లులు ఇవ్వండి బాబోయ్ అని. హైకోర్టు ముట్టికాయలేస్తుంది, రండి ఫైనాన్స్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రండి కోర్టుకు రండి అని చెప్పే పరిస్థితిలో ఉన్నారు. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు నువ్వు అప్పు తెచ్చి ఏం చేసావు? సంక్షేమం అన్నావు, పోనీ సంక్షేమం సరిగా అమలు చేసావా? మేము ఎత్తి చూపుతున్నాం స్పెసిఫిక్గా. వివిధ రాష్ట్ర ప్రాయోజిత పథకాలతో కేంద్ర ప్రాయోజిత పథకాలు మిళితమై ఉన్నాయి. అమ్మఒడి అన్నావు, ఎన్నికల ముందు ఎంతమందికైనా ఇస్తాను అమ్మ చెల్లి అని బొగ్గలు నిమిరావు. వచ్చాక ఎంతమందికి ఇచ్చావు? ఒక్కళ్ళకన్నావు. ఎన్ని లక్షల మంది బిడ్డలు చదువుతున్నారు, ఎంతమందికి ఇచ్చావు? ఎనభై ఆరు లక్షల మంది అకౌంట్లో ఉంటే నువ్వు ఇచ్చింది ఎంత? పదిహేను వేలు అన్నావు, దాన్ని పన్నెండు వేలు చేసావు. అంకెల గాడి చెప్తే చేసిందేంటి? రెండో బిడ్డకు నువ్వు వేయకపోతే వాళ్ళు చదువుకొని చదువు మానాలా? విదేశీ విద్య నాలుగు సంవత్సరాలు గుర్తు రాలేదా? తెలుగుదేశం హయాంలో ఐడెంటిఫై చేసిన ఫేమస్ యూనివర్సిటీలో విదేశాల్లో చదువుకున్న దళితులు, బలహీన వర్గాలు కానీ పేదవాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇస్తే పది నెలల బిట్టి మాత్రం మూడు వందల డెబ్బై మందికి ఇచ్చావా? నాలుగు వేల తొంభై ఏడు మందికి తెలుగుదేశం విదేశీ విద్యకు అవకాశం ఇచ్చింది. ఆఖరికి ఇప్పుడు గుర్తుకొస్తుంది, ఎన్నికల ముందు గుర్తుకొస్తున్నాయి పాపం ఆయనకి. అన్నిటి దగా చేసావు, నీటిపారుదల రంగానికి దగా చేసావు, పోలవరంలో అంకెల గారడీ చేసి దోసేస్తా ఉన్నావు, మద్యంలో మైనింగ్లో దోపిడీ, భూముల కబ్జా, రాష్ట్రాన్ని కుదవబెట్టేశావు. ఎనభై నాలుగు లక్షల మంది విద్య విద్యార్థులయ్యా అమ్మఒడికి అర్హులు ఎనభై నాలుగు లక్షల మంది, నలభై నాలుగు లక్షల మందికి ఇచ్చావు నువ్వు.
నాడు నేడు గొప్పగా చెబుతాడు, అద్భుతాలు చిత్రించామని. పదహారు వేల కోట్ల రూపాయలు నాడు నేడు అన్నావు. అది యాన్యుటీ స్కీమ్, తెలుగుదేశం హయాంలోనే మొదలైంది యాన్యుటీ స్కీమ్. స్కూల్స్ అన్నిటి కూడా రీమోడల్ చేసుకుంటూ రావటం, డిజిటలైజేషన్ చేయటం, అవన్నీ కూడా. నువ్వు ఖర్చు పెట్టింది ఎంత? ఏడు వేల నూట అరవై మూడు కోట్లు. ఎక్కడ వేసిన కొంగలు అక్కడే, నిర్మాణం కాలే. అంత రంగులకి పేర్లకి డబ్బులు ఖర్చు పెట్టేశాడు మూడు వేల కోట్లు. అన్నిట్లోనూ దోపిడీ. బూట్లు ఇదివరకు ఇవ్వలేదా? కేంద్ర ప్రభుత్వ పథకంలో ఉంటుంది. యూనివ యూని స్కూల్ డ్రెస్సులు కానీ బూట్లు కానీ నలభై శాతం కేంద్రం ఇస్తుందండి. కోత పెట్టేశాడు. అర్హుల్లో ముప్పై శాతం కోత పెట్టేసి దోపిడీ చేశాడు. విద్యారంగాన్ని నిర్వీర్యం చేశాడు. ఇవాళ మేము ఒకటే చెబుతున్నాం, గవర్నర్ ద్వారా తప్పుడు ప్రచారం చేయించావు. నీ బడ్జెట్ లెక్కల ప్రకారం నువ్వు ఖర్చు పెట్టలా. దళిత యాక్షన్ ప్లాన్ లేదు, బీసీ యాక్షన్ ప్లాన్ లేదు, మైనార్టీ యాక్షన్ ప్లాన్ లేదు. సర్వాభరణాల నిమిత్తం ఒక రూపాయి ఖర్చు పెట్టానని అన్నిటికీ నవరత్నాలను వంక పెడుతున్నావు. కేంద్రం ఇచ్చిన నిధులు కూడా కబ్జా చేశావు నువ్వు. ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులన్నీ కూడా కబ్జా చేసి స్థానిక సంస్థలు నిర్వీర్యం చేశావు. లబోదిబోమంటున్నారు సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు. రోడ్లు ఎక్కితే బలవంతంగా ఈడ్చుకెళ్ళి పోలీసు లాకప్పుల్లో పడేస్తున్నావు. ప్రజాస్వామ్యంలో హక్కులు ఉంటాయి, ఆ హక్కులు కూడా హరిస్తూ ఉన్నావు.